సాక్షాత్తు శనిదేవుడే ప్రతిష్ఠించిన శివలింగం ఒకటి ఉందని మీకు తెలుసా? ఇక్కడ శివలింగాన్ని దర్శించుకుంటే శని మీ దరికి చేరదని మీకు తెలుసా? అందరికీ నమస్తే అండి. ఈ రోజు మనం మరొక అరుదైన ఆలయం కోసం తెలుసుకుందాం. మన దేశంలోనే ఒకే ఒక్క పుణ్యక్షేత్రం ఇది. ఇలాంటి అరుదైన పురాతనమైన పుణ్యక్షేత్రం మరొకటి లేదు. అదే మందపల్లి శ్రీ మందేశ్వర శనీశ్వర ఆలయం. ఈ ఆలయంలోని శివలింగాన్ని సాక్షాత్తు ఆ శనిదేవుడే ప్రతిష్ఠించాడు. ముందుగా మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం పురాణాల్లోకి వెళ్ళిపోదాం. ఈ మందపల్లి పూర్వం అటవీ ప్రాంతం. ఈ అటవీ ప్రాంతంలోనే కైటభుడనే రాక్షసుడు ఉండేవాడు. అతనికి అశ్వత్థుడు, పిప్పలుడు అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. వీళ్ళిద్దరూ మారు రూపాల్లో అటవీ ప్రాంతంలో సంచరిస్తూ తపస్సు చేసుకునే తపోమునులను, యజ్ఞ యాగాలను భంగం కలిగిస్తూ ఉండేవారు. ఇలా జరుగుతూ ఉండగా దక్షిణ దేశ యాత్రలో భాగంగా అగస్త్య మహర్షి ఒకసారి ఈ మందపల్లి గ్రామానికి వస్తాడు. అక్కడ ఉన్న మునులు అగస్త్య మహర్షి దగ్గరకు వెళ్ళి ఈ ప్రాంతంలో జరుగుతున్న విషయాల్ని చెప్పి తమను ఆ రాక్షసుల బారి నుండి కాపాడాల్సిందిగా వేడుకుంటారు. అగస్త్య మహాముని బాగా ఆలోచించి ఈ మునులను తీసుకొని అక్కడ దగ్గరలో గోదావరి తీరంలో శివుడి కోసం తపస్సు చేస్తున్న సూర్యుడు కుమారుడైన శని వద్దకు తీసుకొని వెళ్ళగా మునులు శనీశ్వరుడికి తమ గోడును చెప్పుకొని ఆ రాక్షసుడి బారి నుండి తప్పించమని కోరుకుంటారు. అప్పుడు వారి అభ్యర్థన మేరకు శనీశ్వరుడు ఆ ఇద్దరు రాక్షసులు అశ్వత్థుడు, పిప్పలుడిని సంహరించడానికి ఒప్పుకుంటాడు. శని ఒక పథకం వేశాడు. మొదట ఒక ముసలి బ్రాహ్మణుడి రూపంలో రావి చెట్టు రూపంలో ఉన్న అశ్వత్థుడి దగ్గరికి వెళ్తాడు. అక్కడకు వచ్చింది ఒక సాధారణ బ్రాహ్మణుడే అని భావించిన అశ్వత్థుడు ఆ బ్రాహ్మణుడిని అంటే శనిదేవుణ్ణి మింగేస్తాడు. అశ్వత్థుడు కడుపులోకి వెళ్ళిన శని అతని కడుపులోని పేగులను తెంపేయగా అశ్వత్థుడు విలవిలలాడుతూ మరణిస్తాడు. తరువాత శనీశ్వరుడు బ్రాహ్మణ బాలుడి రూపంలో పిప్పలుడి దగ్గరికి వెళ్ళి తనకు వేదాలు నేర్పించాలని కోరాడు. వచ్చింది సాధారణ బ్రాహ్మణ యువకుడు అని భావించిన పిప్పలుడు శనీశ్వరుడిని మింగేస్తాడు. శనీశ్వరుడు తన కడుపులో ఉన్న పేగులను తెంపి పిప్పలుడిని కూడా సంహరిస్తాడు. తర్వాత రాక్షస సంహారం వల్ల కలిగిన బ్రహ్మ హత్యా పాతకాన్ని నివారించుకోవడానికి శని మందపల్లిలో శివలింగాన్ని ప్రతిష్ఠించి దానికి పూజలు చేశాడు. శనికి ఇష్టమైన తైలంతో అభిషేకం చేసి నువ్వులు బెల్లం కలిపిన దాన్ని నైవేద్యంగా ఎవరైతే పెడతారో వాళ్ళకి శని దోషాలు, శని బాధలు పోవుగాక అని దీవించి వెళ్ళిపోయాడు శని. శనికి మరొక పేరు మందుడు. అందుకే ఈ దేవాలయం మందేశ్వర స్వామి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. అలాగే ఈ గ్రామానికి మందపల్లిగా పేరు వచ్చింది. ఈ శివలింగానికి తైలంతో అంటే నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారు. ఎందుకంటే శనికి తైలం అంటే ప్రీతి కాబట్టి. అప్పటి నుండి శనికి ప్రీతికరమైన వస్తువులతో శని ప్రతిష్ఠ చేసిన ఈ ఈశ్వరుడికి అభిషేకం చేస్తారు. మొదటిది శనీశ్వర ఆలయం. శని ప్రతిష్ఠించాడు కాబట్టి శనీశ్వరుడు. రెండవది అమ్మవారు శ్రీ పార్వతీమాతది. మూడవది శ్రీ బ్రహ్మేశ్వర స్వామి ఆలయం. బ్రహ్మయజ్ఞాన్ని పూర్తి చేసి ఈశ్వరలింగాన్ని ప్రతిష్ఠించాడు. అందుకే బ్రహ్మేశ్వరుడు.
నాలుగోది నాగేశ్వర స్వామి ఆలయం. కర్కోటకుడు అనే సర్పరాజు ఇక్కడ తపస్సు చేసేవాడు. అష్టమహానాగులలో ఒకడు ఈ కర్కోటకుడు. ఐదోది వేణుగోపాలస్వామి ఆలయం. ఈ మొత్తం ఆలయంలో వేణుగోపాలస్వామి క్షేత్రాధిపతి. ప్రతి శనివారం ఇక్కడ శని పూజలు ఎక్కువగా నిర్వహిస్తారు. ఇక్కడ అసలైన విశిష్టత ఏంటంటే శని త్రయోదశి. శని త్రయోదశి నెలలో రెండు సార్లు వస్తుంది. ఆ సమయంలో శని పూజలు, తైలాభిషేకాలు చాలా ఎక్కువగా చేస్తారు. ఇంకొకటి ఏంటంటే శివరాత్రి రోజున శనివారం శని త్రయోదశి కలిస్తే ఇక్కడ ఈ గుడి అసలు ఖాళీయే ఉండదు. జాతకంలో శని దోషాలు ఉన్నవాళ్ళు ఇక్కడికి పాత బట్టలతో వచ్చి కాలవలో స్నానమాచరించి శనికి పూజలు చేసి తైలాభిషేకం చేసి వెళ్ళేటప్పుడు ఆ పాత బట్టలను అక్కడే విడిచి వెళ్తారు. ఆ రోజు నూనెకి సంబంధించిన ఆహారాన్ని స్వీకరించరు. ఈ దేవాలయంలో మామూలు రోజుల్లో వెళ్తే శనికి లోపల ఉన్న తొట్టెలో నూనె పోయవచ్చు. అలా కాకుండా శని త్రయోదశికి వెళ్తే బయట ఉన్న తొట్టెలో నూనె పోస్తారు. అలా పోసిన నూనె ధారాపాత్ర నుండి శివలింగంపై ధారలాగా పడుతుంది. ఈ శనీశ్వర మందేశ్వర స్వామి ఆలయం కోనసీమ జిల్లాలోని కొత్తపేట మండలం మందపల్లి అనే గ్రామంలో ఉంది. రాజమండ్రికి ముప్పై కిలోమీటర్ల దూరంలో, రావులపాలెంకి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ దేవాలయానికి ప్రముఖ నటీనటులు కూడా విరివిగా వస్తూ ఉంటారు. మీ శని దోషాలు నివారించుకోవడానికి తప్పకుండా ఈ శనీశ్వరుణ్ణి దర్శించుకోండి. ఇలాంటి మరిన్ని ఆలయ రహస్యాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.